Hello friends, welcome to our channel All in One Telugu to English. ఇది పార్ట్ ఫోర్ వీడియో. ఇంట్లో వారితో రోజు మాట్లాడే చిన్న చిన్న పదాలు అనే వీడియోస్ చేశాను. అవి మీరు చూస్తున్నారు కాబట్టి మీకు నచ్చుతుంది అనే ఉద్దేశంతో మరొక వీడియో చేస్తున్నాను. అండ్ ఎప్పట్లానే వీడియో మధ్యలో లేదా చివర్లో వర్బ్ ఫామ్ అనేది ఎక్స్ప్లెయిన్ చేశాను కాబట్టి అది కూడా నోట్స్ రాసుకొని నేర్చుకోండి. Let's start our video. నువ్వు బాగా చేశావు. నువ్వు బాగా చేశావు. బాగా అంటే గుడ్, లేకుంటే వెల్. చేశావు అంటే ఆల్రెడీ జరిగిపోయింది. జరిగిపోయింది అంటే పాస్ట్ టెన్స్లో ఉంటుంది. పాస్ట్ టెన్స్ అంటే డిడ్ వస్తుంది. నువ్వు అంటే యూ. ఎప్పుడు చెప్తాము? ఎవరైనా ఏదైనా పని మంచిగా చేసినప్పుడు నువ్వు ఈ పని బాగా చేశావు లేదా నువ్వు బాగా చేశావు అనే అర్థం వచ్చేలా చెప్తూ ఉంటాం. మరి దీనిని ఇంగ్లీష్లో you did well. You did well అంటే నువ్వు బాగా చేశావు. వెల్ అంటే బాగా, చేశావు అంటే డిడ్, నువ్వు అంటే you. Next, నేను నిన్ను చూసి గర్వపడుతున్నాను. ఎవరిని చూసి? నిన్ను చూసి అంటే యూ. గర్వపడడం ప్రౌడ్. అలా డాడీకి ఏదైనా నచ్చే విషయం, నచ్చే పని చేసినప్పుడు నేను నిన్ను చూసి గర్వపడుతున్నాను అని చెప్పే సందర్భంలో దీనిని ఇంగ్లీష్లో I am proud of you. You అంటే నిన్ను, ప్రౌడ్ అంటే గర్వపడటం. I am proud of you అంటే నేను నిన్ను చూసి గర్వపడుతున్నాను. లేదా I am proud of him. Him అంటే ఎవరు? అతను. ఇలాంటి సందర్భంలో నేను అతన్ని చూసి గర్వపడుతున్నాను. లేదా I am proud of her అంటే నేను ఆమెను చూసి గర్వపడుతున్నాను. ఈ విధంగా చెప్పాలి. నెక్స్ట్, కొంచెం కష్టపడి ప్రయత్నించు. కొంచెం అంటే సమ్, కష్టపడటం హార్డ్. హార్డ్ అంటే కష్టం కదా, కష్టపడేది. ప్రయత్నించు అంటే ట్రై, ట్రై అగైన్, మళ్ళీ ప్రయత్నించు. ఫర్ ఎగ్జాంపుల్, మీ పిల్లలు కానీ ఎవరైనా కూడా ఏదైనా పని చేసేటప్పుడు అది చేయడం రాకపోతే ఇంకొంచెం కష్టపడి ప్రయత్నించు, మళ్ళీ చేయి, మళ్ళీ ప్రయత్నించు, ఇంకా కొంచెం కష్టపడు అని ఈ విధంగా తెలుగులో అంటూ ఉంటాం. మరి దీని ఇంగ్లీష్లో try a little harder. Try a little harder అంటే కష్టపడటం, కష్టపడు అని. లిటిల్ అంటే కొంచెము. ఏదైనా తినేది తాగేది ఉన్నప్పుడు సమ్ ఉపయోగిస్తాం. ఇక్కడ లిటిల్ అంటే స్వల్పమైనది, కొంచెము, చిన్నది. ఇలాంటి సందర్భాలలో లిటిల్ అని కూడా ఉపయోగించవచ్చు. ట్రై ఏ లిటిల్ హార్డర్ అంటే కొంచెం కష్టపడి ప్రయత్నించు.
ఏమి జరిగిందో చెప్పు. ఏమి జరిగిందో చెప్పు. చెప్పు అంటే టెల్ లేదా సే, సందర్భాన్ని బట్టి. జరగడం అంటే హ్యాపెన్స్. ఏం ఏం జరిగింది? What happens. ఎవరికి చెప్పాలి? టెల్ మీ, నాకు చెప్పు. ఇక్కడ ఇద్దరితో మాట్లాడే సందర్భంలో నువ్వు నాకు చెప్పు, నువ్వు వెళ్ళిపో అంటే మనం తెలుగులో నువ్వు అని స్పెషల్గా మెన్షన్ చేయం కదా, కానీ సింపుల్గా ఏం జరిగిందో చెప్పు అని అంటూ ఉంటాం కదా. అలాంటి సందర్భాలలో టెల్ మీ what happen అని చెప్పాలి. వాళ్ళ కూతురికి నచ్చనిది ఏదో ఒక పని జరిగింది, అత్తగారింట్లో కావచ్చు, ఫ్రెండ్స్ దగ్గర కావచ్చు, స్కూల్లో కావచ్చు, కాలేజీలో కావచ్చు. సో అలా జరిగినప్పుడు ఏం జరిగిందో చెప్పు, డల్గా ఉన్నది కాబట్టి ఏం జరిగిందో చెప్పు అని వాళ్ళ మదర్ అడిగే సందర్భం ఇది. నెక్స్ట్, ధైర్యంగా ఉండు. ధైర్యంగా ఉండు. ఎవరైనా ఫర్ ఎగ్జాంపుల్ ఎవరైనా చిన్నపిల్లలు ఇక్కడ నీటిలో ఆడుకోవడానికి కానీ, బయట ఆడుకోవడానికి కానీ, లేదా ఏదైనా కుక్కలు ఉన్నాయనుకోండి, అలాంటి సందర్భాలలో కొంచెం భయపడుతూ ఉంటారు కదా. సింపుల్గా ధైర్యంగా ఉండు అని చెప్పాలంటే బీ బ్రేవ్. బ్రేవ్ అంటే ధైర్యం, ఉండడము బీ, బీ అంటే ఉండు, బీ బ్రేవ్, ధైర్యంగా ఉండు. నేను నిన్ను నమ్ముతాను. నేను నిన్ను, I you, నమ్మడము ట్రస్ట్ లేదా బిలీవ్. నీకు వేరే వాళ్ళ పైన నమ్మకం ఉన్నప్పుడు నేను నిన్ను నమ్ముతాను. ఎలాంటి విషయాలు? కొన్ని పర్సనల్ విషయాలు ఉంటాయి. ఏదైనా సీక్రెట్ విషయం చెప్పినప్పుడు నేను నిన్ను నమ్ముతాను కాబట్టే నీకు చెప్తున్నాను అని అంటూ ఉంటారు కదా. ఇలాంటి సందర్భాలలో ఇంగ్లీష్లో I trust you లేదా I believe you, I trust you లేదా I believe you అని చెప్పచ్చు. నెక్స్ట్, ఇది సాధ్యమే. సాధ్యం అంటే పాసిబుల్. ఏంటిది? It is possible అంటే ఇది సాధ్యపడుతుంది, ఇది సాధ్యమే అని చెప్పాలంటే పాసిబుల్. ఎవరైనా ఏదైనా పని చేయడానికి లేదా ఏదైనా స్పోర్ట్స్ ఆడడానికి ఇది నాతోని కాదు, ఇది నా వల్ల కాదు, ఇది నేను చేయలేను అని చెప్తూ ఉంటారు కదా. అలాంటి సందర్భాలలో నువ్వు చేయగలవు, it is possible. You can do అంటే నువ్వు చేయగలవు. It is possible అంటే ఇది సాధ్యమే, ఇది సాధ్యపడుతుంది, నువ్వు చేయగలవు, నువ్వు చేయు అని చెప్తూ ఉంటారు కదా. అలాంటి సందర్భాలలో దీన్ని ఉపయోగించాలి. It is possible, ఇది సాధ్యం అంటే ఏదైనా విషయము, ఏదైనా సందర్భము, ఏదైనా పని సాధ్యపడేది అయితే it is possible అని చెప్పాలి. నెక్స్ట్, మీరు దీనిని అధిగమించగలరు. మీరు దీనిని అధిగమించగలరు. అధిగమించడం అంటే ఓవర్కమ్. ఓవర్కమ్ అంటే అధిగమించడం. You can overcome this. నువ్వు చేయగలవు, నువ్వు తినగలవు. నువ్వు చేయగలవా అంటే you can do. ఇంతకుముందు చెప్పాను కదా, నువ్వు తినగలవు, you can eat అంటే నువ్వు చేయగలవు, నీతోటి అవుతుంది అని అనుకున్న సందర్భాలలో you can అని ఉపయోగించాలి. You can overcome this అంటే మీరు దీనిని అధిగమించగలరు. వంటగదికి వెళ్ళు. వంటగది అంటే kitchen. Go to the kitchen, వంటగదికి వెళ్ళు. లేదా గో టు the market అంటే మార్కెట్కు వెళ్ళు. Go to the vegetable market అంటే కూరగాయల మార్కెట్కి వెళ్ళు అని చెప్తూ ఉంటారు కదా. అలాంటి సందర్భాలలో ఎక్కడికైనా వెళ్ళు, ఏదైనా స్థలము లేదా లొకేషను భవనమైన సందర్భాలలో go to the kitchen, go to the market, go to the gym అని చెప్పాలి. మరి స్కూల్కి అయితే గో టు స్కూల్, స్కూల్కి వెళ్ళు. గో టు స్లీప్, నిద్రపోవడానికి వెళ్ళు, పడుకోవడానికి వెళ్ళు అని చెప్తూ ఉంటాం. కొంచెం పెరుగు తీసుకోండి, లేదా కొంచెం పెరుగు తినండి, లేదా కొంచెం పెరుగు వేసుకో అని అంటూ ఉంటారు కదా తెలుగులో. ఎలాంటి సందర్భాలలో have some yoghurt లేదా take some curd, have some curd అని చెప్తూ ఉంటాం కదా. అలాంటి సందర్భాలలో ఇలా ఉపయోగించాలి. నెక్స్ట్, కొంచెం ఐస్ వేయండి. కొంచెం ఐస్ వేయండి. ఎవరైనా ఆల్కహాల్ కానీ మరేదైనా జ్యూస్ కానీ తీసుకునే సమయంలో వారికి ఇంకా కొంచెం ఐస్ కావాలి అనుకుంటే కొంచెం ఐస్ వేయండి అని అంటూ ఉంటారు. అలాంటి సందర్భాలలో యాడ్ సమ్ ఐస్ అని వాళ్ళు చెప్తారు. వాళ్ళకి కావాలి కదా, అందుకని వాళ్ళే యాడ్ సమ్ ఐస్ అని చెప్తారు. అంటే కొంచెం ఐస్ అనేది యాడ్ చేయండి. యాడ్ సమ్ ఐస్, కొంచెం ఐస్ వేయండి. నీళ్లు మరిగించు. నీళ్లు మరిగించు. Boil the water. Boil the water. Boil అంటే మరిగించడం లేదా ఉడకబెట్టడం, సందర్భాన్ని బట్టి. ఉడకబెట్టడం ఎప్పుడు వాడతాము? ఎగ్స్ ఎగ్స్ ఉడకబెట్టావా, కోడిగుడ్లు ఉడకబెట్టావా అంటూ ఉంటారు కదా. అలాంటి సందర్భాలలో ఇక్కడ మనం ఉడకబెట్టడం అని ఉపయోగించాలి. నార్మల్గా అయితే మరిగించడం. బాయిల్ అనేది ఒక వర్బ్ కాబట్టి ఇప్పుడు దీని గురించి తెలుసుకుందాం. Next, base form V one. V one ఎలా ఉంటుంది బేస్ ఫామ్? బాయిల్. బాయిల్ అంటే మరిగించు, మరిగించు. మరి పాస్ట్ టెన్స్ ఆల్రెడీ జరిగిపోతే వి టూ. వి టూ అంటే బాయిల్డ్. బాయిల్డ్ అంటే మరిగించాడు లేదా మరిగించింది.
V three past participle V three ఇది కూడా సేమ్ ఉంటుంది, బాయిల్డ్ మరిగించి, మరిగించి. తెలుగులో అర్థం కావాలి అంటే నెక్స్ట్ ఉదాహరణ వాక్యాలు చెప్తాను, అప్పుడు మీకు అర్థమవుతుంది. కామన్గా మీరు వర్బ్ ఫామ్స్ అనేవి ఇంగ్లీష్లోనే గుర్తుపెట్టుకోవాలి. ఈ Telugu మరియు ఇంగ్లీష్లో గుర్తుపెట్టుకుంటే కన్ఫ్యూజ్ అవుతారు. కేవలం ఇంగ్లీష్లో గుర్తుపెట్టుకోండి, తెలుగులో తెలుసుకోండి. మీరు వాక్యాలు రాసేటప్పుడు ఈజీగా ఉంటుంది. Present participle V four. V four అంటే బాయిల్ ప్లస్ ఐఎన్జి. బాయిల్ అనేది V one. Present participle V four boiling. Boiling అంటే మరిగిస్తూ. Third person singular V five. V five అంటే బాయిల్స్. బాయిల్స్ అంటే మరిగిస్తాడు, మరిగిస్తాడు. ఇప్పుడు ఈ సెంటెన్స్ రాయడానికి ఉపయోగపడే స్ట్రక్చర్ తెలుసుకుందాం. Subject plus V one. V one అంటే boil, V one boil. Subject plus V two boiled. Subject plus V two boiled వస్తుంది. Subject plus had, has, have plus V three. V three అంటే బాయిల్డ్. ఇక్కడ వాక్యాలలో had boiled, has boiled, have boiled అని ఉంటుంది. Subject plus am, is, are plus V four. V four అంటే ఏంటిది? V one plus I N G. V one అంటే బాయిల్ ప్లస్ ఐఎన్జి, బాయిలింగ్. వాక్యాలలో am boiling, is boiling, are boiling అనే వాక్యాలు ఉంటాయి. Subject plus V five. V five అంటే వి వన్ ప్లస్ ఎస్ లేదా ఈఎస్. ఇక్కడ వి వన్ ఏంటిది? బాయిల్. ఎస్ యాడ్ చేస్తే బాయిల్స్. ఒకవేళ ఇక్కడ గో అనే వర్బ్ వచ్చింది అనుకోండి, జీఓ గో, ఇక్కడ ఈఎస్ యాడ్ అవుతుంది. గోస్, డస్ ఇలాంటి సందర్భాలలో ఈఎస్ యాడ్ అవుతుంది. మిగతా వాటిలలో ఎస్ యాడ్ అవుతుంది. ఇక్కడ ఎస్ యాడ్ అయింది, బాయిల్స్. ఇప్పుడు వాక్యాలు చూద్దాము, ఈజీగా అర్థమవుతుంది. బాయిల్ అంటే ఇది V one. I boil water. I boil water అంటే నేను నీరు మరిగిస్తాను, లేదా నేను నీళ్లు మరిగిస్తాను. మరిగించడం అంటే బాయిల్. ఏమిటి? వాటర్ అంటే నీళ్లు. నెక్స్ట్ బాయిల్డ్. బాయిల్డ్ అంటే ఏంటిది? మరిగించడం, మరిగించాడు. మరిగించాడు అంటే ఇక్కడ హీ ఉపయోగించాం. హీ అంటే అతను, అతను కాబట్టి మరిగించాడు. లేదా she boiled milk, ఆమె పాలు మరిగించింది. పాలు అంటే milk. Boiled. She has boiled eggs, ఆమె గుడ్లు ఉడకబెట్టింది. ఇలాంటి కొన్ని సందర్భాలలో మనం ఉడకబెట్టడం అనే పదం ఉపయోగించాలి. She has boiled అన్నాం, లేదా he has boiled eggs అంటే అతను గుడ్లు ఉడకబెట్టాడు.
Boiling. He is boiling rice. Boiling rice అంటే అతను బియ్యం ఉడకబెడుతున్నాడు. లేదా she is boiling rice, ఆమె బియ్యం ఉడకబెడుతుంది అని చెప్పాలి. Boils. He boils water daily. అతను ఏం చేస్తాడు? రోజు నీళ్ళని మరిగిస్తాడు. అతను రోజు నీళ్లు మరిగిస్తాడు. మరి హీ ప్లేస్లో షీ ఉంటే she boils water daily. ఇక్కడ మీరు గమనించారో లేదో ఇక్కడ ఈజ్ వచ్చింది, he is వచ్చింది. ఈజ్ ఎప్పుడు వాడతామని చెప్పాను నేను ప్రీవియస్ వీడియోలో. ఈజ్ ఎలాంటి సందర్భాలలో వాడతాము, ఈజ్కి సంబంధించిన రూల్స్ ఏంటి, పాజిటివ్ సెంటెన్సెస్ ఏంటి, నెగిటివ్ సెంటెన్సెస్ ఏంటి, ప్రశ్నలలో పాజిటివ్ నెగిటివ్, ఈ విధంగా ఈజ్ గురించి పూర్తిగా ఎక్స్ప్లెయిన్ చేశాను. ఆ వీడియో ఎవరైనా చూడకపోతే అది చూడండి. ఇప్పుడు ఇంకా ఎవరికైనా ఈ వర్బ్ ఫామ్ అర్థం కాకపోతే అన్నీ ఒకే స్క్రీన్లో ఇస్తాను, చూసి నేర్చుకోండి. బేస్ ఫామ్ వి వన్ అంటే బాయిల్, మరిగించు. మరిగించు అంటే వాక్యము I boil water, నేను నీళ్లు మరిగిస్తాను. Past simple V two boiled. Boiled అంటే మరిగించాడు. ఏం మరిగించాడు? He boiled milk, అతను పాలు మరిగించాడు. Past participle V three boiled, మరిగించి. మరిగించి అంటే ఉడకబెట్టి. మనం బాయిల్డ్ అంటే మరిగించి కాబట్టి మరిగించి అంటే she has boiled eggs, ఆమె గుడ్లు ఉడకబెట్టింది. గుడ్లు ఉడకబెట్టింది అంటే ఆల్రెడీ జరిగినట్టే కదా, అందుకే పాస్ట్. వి ఫోర్ బాయిలింగ్ అంటే మరిగిస్తూ. మరిగించడం అంటే he is boiling rice, అతను బియ్యం ఉడకబెడుతున్నాడు. ఉడకబెడుతున్నాడు కంటిన్యూస్ టెన్స్ ఉంటుంది ఇది. బాయిలింగ్ అంటే ఐఎన్జి ఉంది కాబట్టి. నెక్స్ట్ వి ఫైవ్ బాయిల్స్ అంటే మరిగిస్తాడు. మరిగిస్తాడు అంటే he boils water daily. Daily అంటే రోజు, అతను రోజు నీళ్లు మరిగిస్తాడు. ఇప్పుడు ఇది అందరికీ అర్థమైందని అనుకుంటున్నాను. మీకు అర్థమైనట్లయితే వీడియోని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ కిరాణా సామాను కొనండి. కొనడము బై. కిరాణా సామాన్ అంటే groceries. Buy groceries. Buy groceries, కిరాణా సామాను కొనండి. ఆహారం సిద్ధంగా ఉంది. ఆహారం సిద్ధంగా ఉంది. సిద్ధం అంటే ready. Food is ready. Food అంటే ఆహారం, ఈజ్ అంటే ఉంది, రెడీ అంటే సిద్ధంగా. ఫుడ్ is ready, ఆహారం సిద్ధంగా ఉంది. బాగా తినండి. బాగా తినండి అంటే తినడం ఈట్, బాగా అంటే వెల్, లేదా మంచిగా తినండి, మంచిగా తిను, బాగా తిను.
బాగా అంటే ఇక్కడ ఎక్కువ అని అర్థం కాదు, మంచిగా అని. కాబట్టి ఈట్ వెల్, ఈట్ వెల్, బాగా తినండి. ఇదండి ఈ వీడియో. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే, నేను చెప్పే విధానం మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయండి. మరిన్ని వీడియోల కోసము మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.